డాక్టర్, డాక్టర్, మీరు నిన్న ఇచ్చిన గోళీ ఇచ్చిన బాగా మోషన్స్ అవుతున్నాయి.
అవునా అమ్మ? అయితే అది ఎక్స్పైర్ డేట్ అయిపోయింది, ఇప్పుడైతే మంచిగా ఇస్తున్నా. ఇవి ఇవైతే టాబ్లెట్స్ ఆఫ్టర్నూన్, మార్నింగ్ వేసుకో, మళ్ళీ నైట్ వేసుకో. ఇదేనా మళ్ళీ మీకు ఇది వేసుకోండి, ఇది వేసుకోండి. ఇంకో ఇక్కడ ఆఫ్టర్నూన్, మార్నింగ్ అది. అమ్మయ్య, ఈరోజుతో ఒక లచ్చిల్లు. The next day.
Doctor, మీరు నిన్న ఇచ్చిన గోళీ కూడా బాగా మోషన్స్.
తగ్గుతలేదా?
అవును.
తగ్గుతలే, వేస్తా. ఎక్స్పైర్ డేట్ అన్నీ అయిపోయినట్టున్నాయి. ఆగు. పైసలు రోజు పైసలు ఇస్తలేవేంది? సపరేట్ పట్టుకొని
అప్పుడు నాకు దొరికేస్తాను అక్క.
మళ్ళీ మోషన్స్ అయినా బాయ్ బాయ్ అందరికీ. కోసేపు అయినాక వేస్తాం. Bye bye.
The next day.
అబ్బాయి, ఈరోజు అయితే కళ్ళు లక్షలు లక్షలు. ఆమెమో దొడ్డి రోజు మోషన్స్ టాబ్లెట్స్ వేసుకొని ఎందుకు దొడ్డుకుంటున్నామో ముస్లిం అయితే. బాయ్ బాయ్, తర్వాత.
The next day.
గరుడ గమన తవ చరణ కమల ప్రియ మలసిత సత్ భవ నిత్యం, మలసిత సత్ భవ నిత్యం. మమ పాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. గరుడ గమన తవ చరణ కమల ప్రియ మల గరుడ గమన తవ చరణ కమల ప్రియ మలసిత సత్ భవ నిత్యం, మలసిత సత్ భవ నిత్యం.
గట్టిగా.
మమ పాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. జలదళ నయన విద్ధి నముచి హరణ పద్మ. గరుడ గమన తవ చరణ కమల ప్రియ మలసిత సత్ భవ నిత్యం, మలసిత సత్ భవ నిత్యం. మమ పాపమపాకురు దేవ. జన జన కల పద్మ జల నిజాంత కల పద్మ. మమ పాపమపాకురు దేవ. ఇదైతే నేను పాడింది వెంకటేశ్వర స్వామి. బాయ్.
ఇంకెంతసేపు ఒక్క సాంగ్ కోసం? ఆ? ఏమెత్తుకుతున్నావు?
ఇది చేస్తా.
మామ మరి మామ ఫస్ట్ కంచేత.
అంటుకున్న ప్రేమ నిప్పు ఆరదు, కంటి మీద నిద్రేమో వాలదు. కొయిలా హాయ్ కొయిలా, కొయిలా హాయ్ కొయిలా. అంటుకున్న ప్రేమ.